మంచిర్యాల జిల్లా కేంద్రంలోని విశ్వనాథాలయంలో సద్దుల బతుకమ్మ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సద్దుల బతుకమ్మ సందర్భంగా ఈ విశ్వనాథాలయం సందర్శించిన మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్రావు సతీమణి కొక్కిరాల సురేఖ గారు ఈ సద్దుల బతుకమ్మ వేడుకల్లో పాల్గొన్నారు. మనతో పాటు సురేఖమ్మ గారు ఉన్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకున్నాం. సద్దుల బతుకమ్మ వేడుకలు ఎలా ఉన్నాయి మంచిర్యాల పట్టణంలో, ఎట్లా?
మంచిర్యాల ఆడపడుచులందరికీ కూడా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. అలాగే చాలా బాగుంది. అంటే ఇప్పుడే విశ్వనాథ ఆలయంకి వచ్చాము. ఇక్కడ చాలా బాగా బతుకమ్మలు పేర్చినారు అందమైన పూలతో. తెలంగాణ విశిష్ట సాంప్రదాయం ఇది. పూలతోని గౌరీదేవిని బతుకమ్మ రూపంలో పేర్చి పసుపు గౌరమ్మని పెట్టి మనం బతుకమ్మ పండుగ అనేది జరుపుకుంటాం. ఈ శరన్నవరాత్రులు ఆ 9 రోజులు కూడా ప్రకృతిలో దొరికే పూలన్నింటితోని బతుకమ్మని పేర్చి మనం ఆటపాటలతోని మహిళలందరూ కూడా ఒక చోట చేరి బతుకమ్మని ఆడడం అనేది మన సాంప్రదాయం. ఇవాళ 9వ రోజు సద్దుల బతుకమ్మ. ప్రతి ఒక్కరు అంటే దీనికి ఒక సైంటిఫిక్ రీజన్ కూడా ఉంది అని చెప్తారు. మనం బతుకమ్మ ఆడిన తర్వాత చెరువులో కానీ వాగులో కానీ వేస్తాము, దాంతోనే నీళ్లు కూడా ప్యూరిఫై అవుతాయి అని చెప్పి చెప్తారు. ప్రతి ఒక్కరికి కూడా బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.
మనతో పాటు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు కోడలు శైలిమ ఉన్నారు. ఒకసారి వారిని అడిగి చెప్తాం. మీరు యువతకు ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా యువతకు ఏం చెప్తారు?
అత్తమ్మ చెప్పినట్టు ఈ ట్రెడిషన్ని కంటిన్యూ చేయాలి. అండ్ ఇంత ఈకలాజికల్గా సైంటిఫిక్ రీజన్స్తో చేస్తూ అండ్ ట్రెడిషనల్గా ఇంత బ్యూటిఫుల్గా సెలబ్రేట్ చేస్తూ కంటిన్యూ చేయాలి.
అంటే మంచిర్యాల ప్రాంతంలో 2 ఇయర్స్ నుండి మీరు చూస్తున్నారు, మామగారు ఎమ్మెల్యే అయిన తర్వాత నుంచి ఎట్లా ఉంది ఇక్కడ?
మీరే ప్రామిస్ చేయించుకున్నారు ఎవ్రీ ఇయర్ బతుకమ్మలు పార్టిసిపేట్ చేస్తానని, అండ్ నేను చేస్తున్నాను ఎవ్రీ ఇయర్. సో చాలా బాగుంది. అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు.
Thank you, thank you madam. మొత్తానికి మనతో పాటు దేవపూర్ సిమెంట్ కంపెనీ అధ్యక్షుడైనటువంటి సత్యపాలరావు గారి సతీమణి కూడా రోజా మేడం ఇక్కడ ఉన్నారు. మేడం చెప్పండి, బతుకమ్మ సందర్భంగా మొట్టమొదటిసారిగా మా మంచిర్యాల పట్టణంలో మీరు పర్యటిస్తున్నారు, ఎలా ఉంది?
చాలా బాగా చేసినారు. మహిళలందరికీ ముందుగా బతుకమ్మ శుభాకాంక్షలు. ఇక్కడ ఒక్కొక్క బతుకమ్మని చూస్తుంటే ఇట్లా అమ్మవారు వచ్చి ఇక్కడ కొలువైనట్టు చాలా అందంగా పేర్చి పెట్టినారు. వీళ్ళ ఈ స్కిల్స్ కి నేను షాక్ అవుతూ ఉన్నాను. అమ్మవారు వచ్చి ఇక్కడ నిల్చున్నట్టుగా ఉంది.
Thank you madam. మొత్తానికి అంటే విశ్వనాథాలయంలో ఏర్పాటు చేసినటువంటి బతుకమ్మలను మాత్రం ఇక్కడ చూసి మంత్రముగ్ధులు అయినారు. అంటే ఈ ఇక్కడ ఉన్న ఈ ఇక్కడ ఈ వీరి కళాఖండాలను మాత్రం బతుకమ్మ పేర్చే విధానంలో మాత్రం చాలా అందంగా ఉన్నాయి అని చెప్పి మనతో పాటు డిసిసి అధ్యక్షులు కొక్కిరాల సురేఖ, వారికి కోడలైన శైలిమ, రోజా మేడంలు మనతో తెలిపారు. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీనివాస్, ANEWS, మంచిర్యాల విశ్వనాథాలయం నుండి.